వెలమలు 2%
చేయాలి. మనం అందరం ప్రధానమంత్రి అవుతాడు. ఇది మనం అందరం ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా ఒరిజినల్ కాంగ్రెస్
ఓటేస్తే
మనం ఈసారి సామాన్యుని మంచి మెజార్టీ తోటి పార్లమెంట్ ఇంతకుముందు 5 ఏళ్లు
అందరినీ మరి మిమ్మల్ని ఫోటో తీసి పంపిస్తే వాట్సాప్ లో చూస్తారు అందరినీ మిమ్మల్ని చిలుపూరు.
ఈ రోజు మనకు జరిగే ఎలక్షన్లు ఒక నియంత్రణ పాలన మీద జరిగేది. కేసీఆర్ ఎట్లా ఉన్నది అనేది ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వాలు మనం కాంగ్రెస్ హయాంలో ఏమేమి జరిగిన అభివృద్ధి పనులన్నీ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ మనకు రిజర్వేర్లు ఉన్నాయి, గన్పూరు, ధర్మసాగర్ ఇవన్నీ రిజర్వేర్లు అన్ని కాంగ్రెస్ హయాంలో జరిగిన పనులే. టిఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకుంటాంది నేను కాళేశ్వరం 2 లక్షల కోట్లు పెట్టి కడతానని. గతంలోనే మనం శ్రీశైలం, నాగార్జున సాగర్ జాతీయ స్థాయిలో ఉన్న ప్రాజెక్ట్ అప్పులు చేసి మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఘనత కేసీఆర్ గారే. మన దొమ్మేటి సాంబయ్య గారిని ఎంపీగా చేస్తే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారు. మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పటి వరకు దయాకర్ ఎంపీగా చేసి ఒక్క నియోజకవర్గంలో కానీ ఒక్క గ్రామంలో కూడా తిరగలేదు. ఆయన మాట్లాడింది చేసింది ఒక్క ప్రజలకు కూడా ఏం తెలియదు. మన సాంబన్న గారిని భారీ మెజార్టీ తోటి మనం గెలిపియాలని చెప్పేసి కార్యకర్తలందరికీ మనవి చేసుకుంటూ ముగిస్తుంది.
ఈ ఎన్నికలు మొత్తం భారతదేశానికి సంబంధించిన ఎన్నికలు, రాహుల్ గాంధీకి మోడీకి మధ్యలో జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఇందిరమ్మ ఏం చేసింది? లంబడోళ్ళకి, గిరిజనులకి, ఎస్సీలకి అందరికి కూడా వాళ్ళ పక్షాన పోరాడి ఇండ్లు కట్టించింది. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుందా? ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అందరికి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమందికి వచ్చింది? అరే మీరు అందరూ గృహప్రవేశాలు చేసి కేసీఆర్ పిలిచినట్టు కదా, మేకలను కోసి గొర్రెలను కోసి. అరే పోయొచ్చినా అని చెప్తుంది కదా, మా ఇంట్లో గృహప్రవేశానికి పిలిచిండ్రు, కేసీఆర్ ఇచ్చిన మేకలే కోసి పెట్టిరట ఆయనకి. ఒక్క ఇల్లు కూడా మన కాన్స్టిట్యున్సీ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కలకు కూడా ఇవ్వలేదు. అందరిని ఆశ పెట్టిండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని, ఇంటింటికి నీళ్ళు ఇస్తానని, ఇంటికి ఉద్యోగం ఇస్తానని ఎన్నో చెప్పేసి, మరి తెలంగాణ రాగానే బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అంటే ఇక్కడ ఒక పుణ్యక్షేత్రం జరిగే ప్లేస్ లో మీరు కూర్చున్న ప్లేస్ చూడండి, ఇక్కడ ఎంతో మంది యాత్రికులు వచ్చేది, కనీసము కూర్చోవడానికి గద్దెలు, ఒక్కొక్క చెట్టు గద్దెలు కూడా కట్టని పరిస్థితి. మరి బంగారు తెలంగాణ అంటే ఎంత బాగుంటుందో అని అందరం అనుకున్నాం. కానీ ఈ రోజు చూస్తే వాళ్ళ కుటుంబం మాత్రం బంగారుమయంతో నిండిపోయింది. మరి మీకు అందరూ తెలుసు, అనేక ఆస్తులు సంపాదించుకొని కొన్ని కోట్ల రూపాయల అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టాడు. ఇప్పుడు 16 మంది ఎంపీలను గెలిపిస్తే పార్లమెంట్కి వెళ్తా అని చెప్తున్నాడు. పార్లమెంట్కి వెళ్ళాడు, ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి మంచిగా రెస్ట్ తీసుకుంటాడు. కాబట్టి ఈ పని కూడా అయిపోతే నేను రెస్ట్ తీసుకుందామని చూస్తున్నాడు. దయచేసి మీరు గమనించాలి. ముఖ్యంగా మహిళల కోసం ఈసారి రాహుల్ గాంధీ గారు మంచి మంచి పథకాలు పెట్టాడు. ఒక్కొక్క మహిళకు వాళ్ళ అకౌంట్లో, పేదరికం ఉన్న మహిళకు అకౌంట్లో 6,000 నెలకు 6,000 చొప్పున 72,000 సంవత్సరానికి. మరి రాహుల్ గాంధీ మీరు కూలికి పోయే పైసలే మీకు నెలకు 6,000 రూపాయలు 30 రోజులు పనిచేసినా చేయకుండా మీ అకౌంట్లోకి వస్తాయి. మరి మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ ఉద్యోగాలలో కూడా 33% రిజర్వేషన్. చదువుకున్నారు పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. చాలా మంది ఆడపిల్లలకు డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకునే పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నాము. ఎట్లా కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇస్తారని మీరు తొందరగా పెళ్లిళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు చేయదు, ఉద్యోగాలు వచ్చాక ఎవరికి పెళ్లిళ్ళు చేయదు. రాహుల్ గాంధీ వస్తే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. మరి అంతేకాదు అందరు కూడా ఇండ్లు కట్టియడానికి మంచి ప్రణాళిక చేశారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరు ఈసారి ఈ ఓటు కాంగ్రెస్ కి, సాంబయ్య గారికి వేసే ప్రతి ఓటు కూడా రాహుల్ గాంధీకి పడుతుంది అన్నట్టు చేసి వేయాలి మీరందరూ. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని ఎంతమందికి ఇష్టం ఉంది చెప్పండి? అందరి దగ్గరకు రాలేక మరి కొంచెం సమయం ఉంది, మీరే మరి వాళ్ళ సొంత సిస్టర్ లాగా అన్నదమ్ములాగా అనుకొని చెప్తున్నాడు. కాబట్టి మీరు ఇంటింటికి వెళ్ళి సాంబన్న గురించి చెప్పి చేతి గుర్తుకు ఓటేయాలని, రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని చెప్తారని అనుకుంటున్నా.
మీ అందరూ చూస్తే అర్థమైపోతుంది, మీరు వాస్తవంగా కాంగ్రెస్ కు ఓట్లు వేశారు, ఇందిరాగాంధీని గెలిపించారు. కానీ ఫలితాలు తారుమారు చేయడానికి ఈవీఎం మిషన్లు వాడుకొని అక్కడ రాజయ్య గారు గెలిచినట్టు చూపించుకొని ఏదో మోసం చేసి వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకున్నారనే విషయం స్పష్టమవుతుంది. ఎందుకంటే ఇంతమంది అధికారంలో లేకపోయినా, ఇందిరమ్మ గారు ఓడిపోయినా కూడా ఒక్క పిలుపు మేరకు ఇంతమంది వచ్చారంటే కాంగ్రెస్ బలమేందో తెలుస్తుంది, మీ ఇందిరమ్మ గారి బలమేందో తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సర కాలం అంతా ఎన్నికలే వస్తున్నాయి. ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయిన తర్వాత గ్రామ పంచాయతీలకు ఎన్నికలు వచ్చాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత ఇప్పుడు పార్లమెంటుకు ఎన్నికలు వచ్చాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేపు ఎంపీటీసీ జడ్పీటీసీల ఎన్నికలు వస్తున్నాయి, మీ ఎన్నికలు వస్తున్నాయి. మరి ఈ సంవత్సరం అంతా ఎన్నికలు, ఆ తర్వాత సింగిల్ సంబంధించినటువంటి ఎన్నిక కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం లాంటి రాష్ట్రాలు 29 ఉన్నాయి. ఈ 29 రాష్ట్రాల్లో 542 మంది ఎంపీ అభ్యర్థులు ఇవాళ పోటీలో ఉన్నారు. అందులో కాంగ్రెస్ మిత్రులకు కేటాయించిన సీట్లు పోను దాదాపు 350 సీట్లు కాంగ్రెస్ స్వతహాగా పోటీ చేస్తా ఉంది. మరి 542 ఎంపీ సీట్లలో రేపు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి ఆలోచిస్తా ఉన్నారు. మరి 300 నుంచి 350 సీట్లు కాంగ్రెస్ గెలుస్తున్నట్టు అన్ని సర్వేలు చెప్తున్నాయి. 350 మంది ఎంపీలు గెలిచిన వాళ్ళు ప్రధానులు అవుతారా, లేకపోతే ఒక్క రాష్ట్రంలో 17 సీట్లుండి 17 సీట్లు గెలిస్తే ప్రధాని అవుతారా? ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇవాళ 17 మందిని పట్టుకొని నేను అక్కడ చక్రం తిప్పుతా ప్రధాని అవుతా అంటున్నాడు. అంటే 29 రాష్ట్రాలలో టీఆర్ఎస్ పార్టీ ఉందా? ఈ 10 జిల్లాల్లో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. 17 సీట్లకు మాత్రమే నువ్వు పరిమితం. ఆ 17 సీట్లు మొన్నటిదాకా నీ దగ్గరనే ఉన్నాయి. నీకు 12 మంది టీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే ముగ్గురిని మీరు కొనుక్కున్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీని కొన్నాడు, తెలుగుదేశం పార్టీ ఎంపీని కొన్నాడు, ఇంకో పార్టీ ఎంపీని కొన్నాడు. 15 ఎంపీలు మీ దగ్గరనే ఉన్నాయి కదా. 15 ఎంపీలు, 15 మంది ఎంపీలు మరి పార్లమెంట్ లో ఏం పని చేశారు ఈ 5 సంవత్సరాలు? మీరు దయాకరణ ఎప్పుడైనా చూశారమ్మా? టీఆర్ఎస్ 4 లక్షల మెజార్టీ ఇచ్చి గెలిపించి పంపించిన ఎంపీని ఆ దయాకర్ని మీరు ఎప్పుడైనా చూశారా? ఎంపీ దయాకర్ని ఎప్పుడైనా చూశారా అమ్మా? తెలుసా మీకు? అసలు చూడకుండానే ఓట్లేస్తే 5 లక్షల ఓట్లేసి పంపించారు. 5 లక్షల ఓట్లేస్తే 5 సంవత్సరాలు విమానాల్లో తిరిగిండు. ఎప్పుడైనా మీరు ఆయన పార్లమెంట్ లో ఇక్కడ ఒక చిల్పూరు మండలం ఉంటది, ఇక్కడ ఒక దేవాలయం ఉంటది, ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనో లేకపోతే ఈ మండలానికి సరైన రోడ్లు వేయాలనో మీ సమస్యల మీద ఎప్పుడైనా పార్లమెంట్ లో మాట్లాడినట్టు మీరు టీవీలలో చూసిండ్రా? దయాకర్ అంటే ఆయన మాట్లాడిండా? ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. 5 సంవత్సరాలు ఆయన పార్లమెంట్ లో ఉన్నాడు. మరి నన్ను చూసిన వాళ్ళు చేతులెత్తాను, నన్ను చూసిరా చూడలేదా మీరు అందరూ? నేను ఎన్నిసార్లు వచ్చినా చిల్పూర్కి, నేను గెలవకపోయినా ఇక్కడికి వచ్చిన, మీరు ఓడించినా కూడా నేను ఇక్కడికి వచ్చిన. 2014లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇక్కడ తెలుగుదేశం పార్టీలో, నేను ఓడిపోయినా కూడా మీ దగ్గరకు వచ్చిన. ఇవాళ ఓటమి పాలు చెందిన ఇందిరమ్మ గారు కూడా మీ దగ్గరకు వచ్చారు. మరి మేడము పేరు ఇందిరా అని ఎందుకు పెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు తెలియదు, కానీ ఆ ఇందిరమ్మకున్నంత కళ ఉంది, ఖచ్చితంగా ఎప్పుడు అసెంబ్లీకి వెళ్తుంది, మంత్రి అవుతుంది. అందుకే మీరు ఆమెకు బాసలుగా నిలవండి. ఇవాళ చేతి గుర్తు మీద ఓటేసి నన్ను కూడా పార్లమెంట్ పంపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. ఇది పోటీ అనేది బీజేపీకి కాంగ్రెస్ కు మధ్య ఉన్నటువంటి పోటీ. ఇది టీఆర్ఎస్ కు కాంగ్రెస్ మధ్యలో జరిగే ఎన్నిక కాదు. అసలు కేసీఆర్ గారు అభ్యర్థులను నిలబెట్టడం కూడా తప్పే నా ఆలోచన ప్రకారం అయితే. ఆయనకి ఏం అవసరం నేను అడుగుతా ఉన్నా, నీకు రాష్ట్రాన్ని తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. 1200 మంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటే చెల్లించి ఈ 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసినా, అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఓడిపోతామని తెలిసినా, ఇక్కడ ఓడిపోతామని తెలిసినా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. నీకు ఇక్కడ తెచ్చినా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మరిచి నీకు అధికారం ఇచ్చారు ప్రజలు. మీరు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలో చేయండి, కానీ పార్లమెంట్తో మీకేం పని? ఒక్కసారి మీరు ఆలోచించాలి. మీరు కనుక మర్చిపోయి ఓటు కేసీఆర్ గారి పార్టీకి వేస్తే అది మోడీ గారికి వేసినట్టు అవుతుంది. మళ్ళీ మోడీ గారు అధికారంలోకి వస్తే ఇక్కడ మా దళిత మిత్రులు ఉండొచ్చు, దళిత సోదరులు ఉండొచ్చు, ముస్లిం సోదరులు ఉండొచ్చు, మరి క్రిస్టియన్ సోదరులు కూడా ఉండొచ్చు. మీకు తెలుసా, మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత యేసు ప్రభు నమ్ముతూ క్రిస్టియన్లు చర్చిలకు వెళ్లే వాళ్ళపైన అనేక దాడులు చేయించాడు.
పెళ్లిళ్ళు చేసుకొని ఊరేగింపులు చేస్తే కూడా ఊరేగింపులు చేయకుండా వాళ్ళ మీద అనేకమైనటువంటి దాడులు చేశారు. ముస్లిం పైన కూడా, ముస్లిమ్స్ అంటే మీ అందరికీ తెలుసు, మాంసం తింటారు, గొడ్డు మాంసం తింటారు, అరజనులు తింటారు, గిరిజనులు తింటారు, అమెరికా దేశంలో ఉన్న అందరు కూడా తింటారు. కానీ దాని మీద ఆహారపు అలవాట్ల పైన ఆంక్షలు పెట్టి ముస్లిమ్స్ మసీదులను కూలగొడుతూ ముస్లిమ్స్ పైన దాడులు చేయించాడు. అదొక్కటే కాదు, గిరిజనుల పైన కూడా దాడులు చేయించారు. మరి ఇవాళ మనం కనుక మళ్ళొక్కసారి బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తే తిరిగి అవే కొనసాగుతాయి. ఈ వర్గాల ప్రజలందరూ కూడా మరి ఇబ్బందుల పాలవుతారు, బతుకులు ఆగమవుతాయనే విషయం కూడా మనం గ్రహించాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది రెండోసారి అధికారం ఇచ్చారు మీరు. మరి మనకు విభజన చట్టం చేసినప్పుడు, తెలంగాణ ఇచ్చినప్పుడు సోనియా గాంధీ గారి నేతృత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఆ చట్టం చేసినప్పుడు చట్టంలో చాలా అంశాలను పొందుపరిచారు. అందులో ముఖ్యమైనటువంటి అంశం మన కాజీపేట రైల్వే స్టేషన్ లో కోచ్ ఫ్యాక్టరీ తీసుకురావాలని. కోచ్ ఫ్యాక్టరీ తీసుకొస్తే చాలా మంది పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతాయి, మన బతుకులు బాగుపడతాయని కోచ్ ఫ్యాక్టరీ పొందుపరిచారు. దానికి 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అదేవిధంగా స్థల సేకరణ కూడా చేశారు. మరి ఆ కోచ్ ఫ్యాక్టరీని సాధించి తీసుకొచ్చారు ఆ కేసీఆర్ గారు ఎంపీలు, కేసీఆర్ గారు పార్టీ అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా అదే చట్టంలో ఈ ప్రాంతంలో గిరిజనులు అనేక మంది ఉన్నారు. గిరిజన పిల్లలు చదువుకోవడానికి ఒక యూనివర్సిటీ ఉంటే